నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి అండి. ఈరోజు మనం దొండకాయలు హార్వెస్ట్ చేద్దామండి. ఇట్లా చూస్తుంటే మీకు చెట్టుకి ఏమన్నా ఒక్క కాయ కనిపిస్తుందా? ఇది పెన్సిల్ దొండండి. ఒక్క కాయన్నా మీకు కనిపిస్తుందా? చూడండి, కనిపించలేదు కదా. బట్ చూడండి, మీరు చూస్తే ఆశ్చర్యపోతారు, లోపల ఎన్నెన్ని ఉన్నాయో చూడండి. అసలు చూడండి కాయలు చూపిస్తాను మీకు, కోసి చూపిస్తా. అసలు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయంటే, ఓ చాలా కాయలు ఉన్నాయన్నమాట. ఇవి అసలు మనం ఆర్గానిక్గా పెంచుకుంటాం కదండి. పాపం నేను ఇంతవరకు ఎరువేయలేదండి, ఏ మొక్కలకి ఎరువేయలేదండి నేను. కాకపోతే నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేస్తున్నాను, కానీ నేను ఒక్క మొక్కకు కూడా ఎరువేయలేదన్నమాట. అయినా కూడా పాపం పిచ్చి తల్లులు నా కోసం ఎంత బాగా కాయలు ఇస్తున్నాయంటే మస్తు కాయలు ఇస్తున్నాయండి అసలు. చూడండి, అసలు కనిపించకుండా లోపల లోపల దాక్కుని చూడండి, అసలు ఎన్ని ఉన్నాయి చూడండి లోపల, చూసారా? అమ్మో నా బంగారు తల్లి ఇది. వచ్చినప్పుడల్లా కిలోలు కిలోలు ఇచ్చేస్తుంది ఇది నాకు. అసలు ఇవి మనం ఆర్గానిక్గా పెంచుకుంటాం కదా, అలా కూర వెయ్యంగానే అలా మగ్గిపోతుందండి. మనం బయట కొన్న దొండకాయలు అయితే అసలు ఓ my God, వాటిని వేయించి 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 అసలు ఇదైపోతాం మనం. బట్ కానీ ఇవి చూసారా ఎంత బాగున్నాయో చూసారా? ఈ అందరికీ పంపిస్తాను ఈసారి అయితే. చాలా దొరుకుతున్నాయి అసలు, లోపల ఉన్నాయండి బాబోయ్, అసలు ఎవరు నమ్మరు అసలు. చూడండి ఈడ, ఇగో చూడండి, కోస్తూ ఉంటే వస్తూ ఉన్నాయి.
ఎత్తులు.
ఇక్కడ చాలా ఉన్నాయి, ఇటు నుంచి పైన చూడండి. ఇక్కడ అసలు ఇక్కడ చూడండి, అసలు చూడండి మీరు కాయలు. ఓ my God, చూసారా? చూసా బుజ్జి
ఉమ్.
ఎన్ని కాయలు చూడండి అసలు, బంగారు తల్లి. ఇది యాక్చువల్గా మేము ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తానండి. యాక్చువల్గా దొండ చెట్టుకి చాలా రో రోగాలు వస్తాయి అది ఇది అంటారు కదా. నాకైతే ఇంతవరకు ఈ మొక్కకు ఒక్కసారి కూడా పెస్ట్ అటాక్ జరగలేదండి. ఈల్డ్ కూడా అద్భుతమైన ఈల్డ్ అనమాట. అసలు మీరు నమ్మరు, అంత ఈల్డ్ ఇస్తుందన్నమాట ఇది. కేవలం నేను నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను అంతేనండి, రెగ్యులర్గా ఏమాత్రం మిస్ కాకుండా. సో అలా చేస్తే మీకు బూడిద తెగులు రాదు, ఏ తెగులు రాదండి మీకు.
ఇక చూడండి, అసలు దొరుకుతానే ఉన్నాయండి. ఇంకా ఇక్కడ కొంచెమే ఉన్నాయి, ఇంకా కోస్తాను. మొత్తం కోసాక మీకు ఎంత అయిందో నేను చూపిస్తాను. ఇక చూడండి ఇక్కడ, ఇగో ఇక్కడ కూడా చూడండి. ఇంకా అదే కాదండి, ఇదిగోండి ఇటు సైడ్ కూడా ఒక చెట్టు ఉందండి. ఇటు చూడండి, ఇది జంతా చెట్టే చూడండి. మొత్తం ఇవన్నీ కాయలు ఉన్నాయి. ఇప్పుడు నేను కొయ్యాలన్నమాట ఇవన్నీ. ఇంకా చాలా ఉన్నాయండి, కోస్తాను నేను. దగ్గర దగ్గర ఒక రెండు కిలోలు దొరికేట్టున్నాయి. అదంతా టైం చాలా టైం పడుతుంది. సో మీరు కూడా ఒక దొండ మొక్క వేసుకోండి. ఇది పెన్సిల్ దొండ అండి. మీకు ఇరగదీసి చూపిస్తాను చూడండి, ఎంత లేతగా ఉంటుందంటే చూసారా, పులుపు ఉండదండి, చాలా బాగుంటుంది. పచ్చి దొండకాయ తినేయచ్చు, అంత బాగుంది. చూసారు కదండి, మూడు కిలోల పైన కాయలు దొరికినాయండి. మీకు ఫస్ట్ చూపించాను కదా, చూపిస్తే అసలు ఒక్క కాయ కూడా కనిపించలేదు కదా. లోపల గుత్తులు గుత్తులు ఉన్నాయండి. మేము కొయ్యటానికి దగ్గర దగ్గర అరగంట పైన పట్టిందండి. ఎట్లా ఉంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.